BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. జులై మాసానికి సంబంధించిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, జులై మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం.
తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు జూలై నెలలో ఎక్కడున్నాయో తెలుసుకుందాం. సూర్యుడు 17 జూలై దాకా మిథున రాశిలో ఉంటాడు. తర్వాత కర్కాటక రాశిలోకి వెళ్తాడు. కాబట్టి సూర్యుడు వచ్చేసి మనకి ముఖ్యంగా అంటే నెల గురించి చెప్పుకున్నాం కాబట్టి 16వ తారీఖు దాకా మటుకు ఖచ్చితంగా మనకి మిథున రాశిలో ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి గురువు కూడా మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి మిథున రాశిలోనే ఉంటాడు ఈ నెలలు కూడా. అలాగే బుధుడు వచ్చేసి మనకి ఈ నెలలు కూడా కర్కాటక రాశిలో ఉంటాడు. ఇక కుజుడు సింహరాశిలో ఉంటారు. అలాగే కేతు కూడా సింహరాశిలో ఉంటారు. అలాగే రాహు కుంభరాశిలో ఉంటారు. మరియు శని మటుకు మీన రాశిలో ఉంటారు. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఈ నవగ్రహాలు ఈ స్థానాల్లో ఈ మాసం అంతా ఉంటారు.
గురుగారు, ఇప్పుడు Makara Rashi వాళ్ళకి ఈ జులై మాసం ఏ విధంగా ఉండబోతోంది, ఈ రాశి ఫలితాలు తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. Makara Rashi అనగానే మనకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి మకర రాశిలోకి వస్తుంది. దేవుడి దయవల్ల ఏలినాటి శని నడిపే శని తృతీయ స్థానంలో చాలా బాగున్నాడు. 2.5 సంవత్సరాలు ఉంటాడు. సో 2028 దాకా అత్యద్భుతంగా ఉంటుంది మకర రాశికి అని చెప్పుకోవచ్చు ముందుగా. నెక్స్ట్ సెకండ్లో రాహు ఉన్నాడు. అష్టమంలో ప్రస్తుతం కుజకేతువులు ఉన్నారు. మెయిన్గా ఈ నెల బాగుండడం గల కారణం మకర రాశికి కూడా యోగ కారకుడు శుక్రుడు అండి. సో శుక్రుడు స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి అన్ని విధాల అదృష్టం పరిపూర్ణంగా ఉన్నాడు. హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ మనం 50% చేసినా 100% రిజల్ట్ దాంతో రావడం, అలాగే ఎక్కడికి వెళ్ళినా కూడా మన పనులన్నీ త్వరగా స్పీడ్గా అవ్వడం, ఎప్పటి నుంచి ఆగిపోయిన పనులన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. సో ఎలాంటి అడ్డు ఆటంకాలు కూడా ఉండవు. పాత స్నేహితుల్ని కలుస్తారు. అలాగే షూరిటీస్ పెట్టవచ్చును, మధ్యవర్తిత్వం వహించవచ్చును, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం బాగుంటుంది. గృహిణులకి మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గుతుంది. శ్రమకాలం ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి డబ్బులు సమకూరుతాయి. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. అలాగే వ్యాపారస్తులు కూడా బాగుంటుంది. అలాగే ఉద్యోగస్తులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ అదృష్టం బాగుండడం చేత ఖచ్చితంగా అంటే ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఉంటాయండి. కొన్ని ఎవరో మనకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటాయి, కొన్ని ఎవరో మనకు మాట ఇస్తారు, ఈ పని చేసి పెడతాను, అది మనకు ఆ ఉద్యోగం ఇప్పించడం, అంటే ఫారెన్కి ఏదైనా ట్రై చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
అవును.
అవన్నీ కూడా ఈ నెల సఫలీకృతం అవుతాయన్నమాట.
అనుకూలంగా
అలాగే విద్యార్థులు కూడా ఖచ్చితంగా ఫారెన్ వెళ్ళి చదువుకోవాలనుకుంటుంటారు.
అవును.
ఇది సరైన సమయం, మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే కూడా రాయండి. ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ పాస్ అవ్వడం, మంచి ర్యాంక్ సాధించడం, మంచి సీటు మంచి యూనివర్సిటీలో రావడం, అది ఇండియాలో అవ్వచ్చు, ఫారెన్ అయినా అవ్వచ్చు.
బయట కావచ్చు.
సో ఖచ్చితంగా ఇవన్నీ జరిగే మటుకు ఖాయం అని చెప్పుకోవచ్చు. అలాగే తృతీయ స్థానంలో శని ఉండడం చేత శని సాధారణంగా ఆరోగ్యకారకుడు, ఆయుష్కారకుడు కూడా అండి అందరికీ. కాబట్టి ఖచ్చితంగా మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆరోగ్యం, ఆయుష్ కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకు బాగుంటుంది, క్రీడాకారులు, రాజకీయ నాయకులు, అలాగే పత్రికా రంగం, యూట్యూబ్ రంగం, మీడియా రంగం. ఎందుకంటే సాధారణంగా ఈ నెల అంతా కూడా పత్రికా రంగం, యూట్యూబ్ రంగం, మీడియా రంగం, సినిమా రంగం ఎందుకు బాగుంటుంది అంటే శుక్రుడు అనేవాడు ఇవన్నిటికీ కారకుడు. అలాంటి శుక్రుడే మనకి వృషభ రాశిలో స్వస్థానంలో ఉంటాడు. కాబట్టి ఈ జూలై నెలలో ఏదైనా సినిమా రిలీజులైనా, అది ఏదైనా ఫంక్షన్స్ పెట్టుకున్నా, లేదంటే కొత్త ముహూర్తం షాట్లు తీసినా కూడా ఇది సరైన సమయం. ఒక సినిమా రిలేటెడ్ అయినా ఏదైనా ఛానల్ ఓపెన్ చేసినా, ఛానల్ వాళ్ళకి మంచి ఇన్కమ్ వచ్చిన ఈ నెల ఖచ్చితంగా బాగుంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ ఫీల్డ్లో వాళ్ళకి మటుకు ఈ నెల అత్యద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
Makara Rashi వాళ్ళకి గురుగారు మరి ఉద్యోగస్తులు ఉంటారు, ఉద్యోగం రాక ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు, లేదంటే అబ్రాడ్లో ఉద్యోగం కావాలి అనుకున్న వాళ్ళు, వాళ్ళకి ఎలా ఉంటుంది పరిస్థితి?
ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో శని ఉండడం చేత 3, 6, 11 స్థానాలు అత్యుత్తమ స్థానాలు శనికి కానీ, రాహు కానీ, కేతు కానీ. ఆ తృతీయ స్థానంలో శని ఉండడం, శని ఉద్యోగకారకుడు, ప్రొఫెషన్ కారకుడు, వృత్తికారకుడు ఏ మనిషికైనా. అలాంటి శని తృతీయ స్థానంలో చాలా బాగున్నాడు కాబట్టి జనాల సహాయ సహకారాలు కూడా బాగుంటాయి, రైటింగ్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. అలాగే ఫారెన్లో కూడా జాబ్ వచ్చేందుకు అవకాశం ఉంది. అలాగే ఇక్కడ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగం గ్యారంటీగా వస్తుంది. అలాగే బాస్ నుంచి మన్నన, నేమ్ అండ్ ఫేమ్ కూడా ఖచ్చితంగా వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఆర్థిక విషయాల్లో ఎలా ఉంటుంది గురుగారు వీళ్ళకి?
ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రస్తుతం శని బలం బాగుంది, గురుబలం మిశ్రమంగా ఉన్నా కూడా ఖచ్చితంగా మనకి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన శుక్రుడు పంచమ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ నెలలు కూడా ఖచ్చితంగా ఆర్థికంగా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
మరి Makara Rashi వాళ్ళు ఈ నెలలు కూడా ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు?
అంటే ముఖ్యంగా ద్వితీయ స్థానంలో రాహు ఉండడం, అలాగే రాహు ద్వితీయంలో ఉండడం ఏంటంటే అది కుటుంబ స్థానం అయింది, వాక్ స్థానం అయింది, ధనస్థానం అయింది, అలాగే నేత్రస్థానం కూడా అయింది. సో ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానంలో మనకి మెయిన్గా కుజుడు కేతు ఉన్నందుకు కొంచెం వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలండి. చేస్తే కనుక ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక వెహికల్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
జాగ్రత్తగా. గురుగారు, Makara Rashi వాళ్ళు మరి ఈ మాసం చక్కగా అనుకూలించడం కోసం ఏ పరిహారాలు పాటించాలి?
మనకి ద్వితీయ స్థానంలో రాహు ఉండడం, అష్టమ స్థానంలో కుజకేతువులు ఉండి రాహుతో చూడబడుతున్నారు కాబట్టి ఆ కుజుడు కేతువుని ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా పూజించాలండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అలాగే వీలైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు ప్రతి మంగళవారం ఈ నెల్లాళ్ళు వెళ్ళాలి. 28th July తోటి కుజుడు మారిపోతాడు. సో మళ్ళీ మనకు 6 నెలల దాకా ఏ మేజర్ ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఆ గుడికి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. వీలైతే కనుక నేను చెప్పాను స్కందగిరి టెంపుల్ అని ఇక్కడ సికింద్రాబాద్లో పద్మారావు నగర్లో ఉందండి. అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి హోమం మరియు అభిషేకం నా పేరు నక్షత్ర గోత్రనామాలు చేస్తే కనుక అన్ని విధాల దోషాలు తొలగిపోయి మీకు అన్ని విధాల మంచి చేకూరుతుంది.
Makara Rashi యొక్క రాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, సంతానం, ఆరోగ్యం, ఆర్థికం ఇలా ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు నుంచి మీరు పరిష్కారాలు, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోవచ్చు. చూసారు కదండి, గురుగారు మకర రాశికి సంబంధించి మాస ఫలితాలు తెలియజేశారు. అలాగే ఏ పరిహారాలు పాటించాలి, ఈ నెలలు కూడా పరిస్థితులు అనుకూలించడం అనే విషయాలు కూడా తెలియజేశారు. కాబట్టి ఈ పరిహారాల్ని ఒకసారి పాటించి చూడండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.